మకర రాశి వారికి మే ఇరవై ఒకటి బుధవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో భారీ మార్పులు జరగబోతున్నాయి. ఇంతకు ఆ స్త్రీ ఎవరు, మీరు రేపటి రోజున ఎలాంటి శుభ అశుభ పరిణామాలు మీకు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఏ దేవరా దేవతారాధన చేయడం వల్ల మకర రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో స్పష్టంగా తెలుసుకుందాం కానీ కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక అలాగే ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయండి. మరి వీడియోలోకి వెళ్తే కనుక మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించినటువంటి వారిని మకర రాశికి చెందుతారనమాట. మకర రాశికి కాలపురుషుని యొక్క కర్మస్థానము సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటికీ నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ఆరంభమవుతుంది. ఈ రాశివారు సౌందర్యవంతులు, ధైర్యవంతులు, ఆలోచన పరులు, దానపరులై ఉంటారనమాట. ఈ మకర రాశి వారిని చూస్తే ఎవరైనా లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా ఏ పనినైనా చేసి పెడతారండి. ఈ మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోరనమాట. అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనలాభం, ధనయోగం కలుగుతుంది. వయస్సు దాటిన కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారనమాట. వీరికి స్థిరాస్తులు ఉంటాయి, సొంత ఇల్లు కూడా ఉంటుంది. మకర రాశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం. ఆ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణం ఈ రాశిలోనే ఉంటుంది. ఈ రాశివారు వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. అనుకున్నది ఈజీగా సాధించగలుగుతారు. ఇతరులు మోసం చేసినంత వరకు ఇతరులను మోసం చేయాలి అన్న ఆలోచన కూడా ఈ రాశి వారికి రాదు. వీరికి బంధు ప్రీతి ఎక్కువ. అంటే నిత్యం బంధువులతో ఎక్కువగా సమయం గడపాలని, ఎవరైతే ఆపద లేదా సమస్యలలో ఉన్నామని వస్తే వారికి సహాయం చేయకుండా ఉండలేరన్నమాట. అంతేకాకుండా మకర రాశిలో పుట్టిన వారు స్నేహితుల పట్ల ఎంతో ప్రేమను పెంచుకుంటూ ఉంటారు. వీరి బలం బలహీనత కూడా ప్రేమే. పక్క వాళ్ళ మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా అప్పుడప్పుడు ఈ రాశి వారు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తమ లోపం తెలిసిన తర్వాత తన తప్పుని అంగీకరించడానికి మాత్రం వెనకాడరనమాట. చేసిన పొరపాటుని తిరిగి చేయడానికి ఇష్టపడరు. తన తప్పు వల్ల జరిగితే నా వల్ల తప్పు జరిగింది, దీనికి పూర్తి బాధ్యత నేనే వహిస్తున్నాను, ఇలాంటి తప్పు మళ్ళీ చేయనని క్షమాపణ అడగడానికి సిద్ధంగా ఉంటారు. అందరినీ ఒకే రకమైన భావంతో చూస్తారండి. ఒకరికి ఎక్కువ ఒకరిని తక్కువగా చూసే లక్షణం ఈ రాశిలో పుట్టిన వారికి అసలు ఉండదనమాట.
ఈ రాశిలో పుట్టిన వారు వీరిని ద్వేషించే వాళ్ళనైనా సరే ప్రేమించే వాళ్ళనైనా సమానంగా చూస్తారు. ఇలాంటి సందర్భాల్లో వ్యక్తిగత ప్రయోజనాలు కూడా దెబ్బతింటూ ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే వీరికి సాత్వికమైన స్వభావం, మాట మాట మీద నిలబడే తత్వం. ఈ ఒక అంటే ఒక స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. కూతురంటే ప్రాణం ఇచ్చేస్తారనమాట. నైతిక బాధ్యతలకి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తల్లిదండ్రుల చేతిని వదలరు. నమ్మిన వాళ్ళ కోసం వీరు అధికంగా శ్రమిస్తారు. చిన్నప్పటి నుంచి అధికంగా శ్రమించడం, ఏదైనా సాధించడానికి ఎక్కువ ప్రయత్నాలు చేసి మోసపోవడం లేదా ఒడిదుడుకులను ఎదుర్కోవడం వల్ల వీరికి అనేక రంగాల్లో విపరీతమైనటువంటి అనుభవం ఉంటుంది. ఈ అనుభవంతో మధ్య వయస్సు నుంచి చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. వీరికి అపారమైనటువంటి పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వం అధికంగా ఉంటాయి. అంతేకాదు, ఈ రాశిలో పుట్టిన వారికి మెమోరీ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎంచుకున్న రంగంలో నిష్ణాతులై ఉంటారు. వీరికి సమానంగా వీరి చుట్టుపక్కల వారు పనిచేయాలని ప్రయత్నం చేసినా వీరిని అందుకోలేరు. వీరి మేధస్సు అంతగా ఉంటుందన్నమాట. కులం, మతం, వర్గం అనే భేదం ఈ రాశిలో పుట్టిన వారికి ఉండదు. వీరికి అతీతంగా జీవిస్తూ ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారు వీరి జీవిత భాగస్వామి వల్ల అదృష్టం కలిసి వస్తుంది. చిన్న చిన్న కలహాలు, కోపాలు, ఇబ్బందులు జీవిత భాగస్వామితో వస్తున్నప్పటికీ అవి పెద్ద సమస్యగా మారవచ్చనమాట, మారవు. ఈ రాశిలో పుట్టిన మంది కంటే ఏదైనా కానీ ఆస్తి వల్ల ఎక్కువ లాభాలైతే పొందుతారనమాట. వీరికి ఊహలు, వీరి అంచనాలు ఎల్లవెల్లలా నిజమవుతూ ఉంటాయి. శని, శుక్ర, బుధ దశలు ఈ రాశిలో పుట్టిన వారికి బాగా కలిసి వస్తాయి. ఎంత ప్రయత్నించినా ఇతరులకు మకర రాశిలో పుట్టిన వారు పూర్తిగా అర్థం కారనమాట. ఎంత ప్రయత్నించినా సరే ఏదో ఒక అర్థం కాని ఒక అంశం ఇతరులకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన వ్యక్తుల గురించి తెలుసుకోవడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఆలోచన విధానం చాలా తార్కికంగా కూడా ఉంటుంది. వీరు ఆలోచించే ప్రతి ఆలోచన ఆచరణాత్మకంగా ఉంటుందన్నమాట. తెలివైన వారు ఈ రాశిలో పుట్టిన వారు ఎల్లప్పుడూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. అయితే ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఆమె మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ భాగస్వామి కావచ్చు, లేదా మీ కూతురు కావచ్చు. ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కారణంగానే రేపటి రోజున మీ జీవితంలో ఆనందం అనేది తాండవిస్తుందని చెప్పవచ్చు. ఇది కేవలం ఆ పరమశివుడే మీ దగ్గర నుండి నడిపిస్తున్నటువంటి విధంగా కూడా ఆ స్త్రీని రాక, లేదంటే ఆ స్త్రీ వలన మీరు ఏదైనా మంచిగా జరుగుతుందన్నమాట. ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం, ఆనందాన్ని మీ రాజయోగాన్ని కలిగిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశివారు స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచకండి, స్త్రీలను గౌరవించండి. ముఖ్యంగా మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలు, సూచనలు తప్పకుండా తీసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే ఒకవేళ ఈ రాశివారి స్త్రీలైతే కనుక మీకు అక్క చెల్లెలు, ఆడపడుచులు లాంటి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే ఈ విషయంలో మీకు సహాయం చేస్తారనమాట. అయితే మీ జీవితంలో ఈ సమయంలో చాలా కీలక మార్పులు కూడా చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఏమైనా కూడా ఏకాగ్రతతో పనిచేయడానికి ఎక్కువగా విలువ ఇవ్వండి. మీరు ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఆ పనిలో మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలోనూ సంపూర్ణమైనటువంటి అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగండి. అలాగే మిమ్మల్ని ప్రోత్సహించేటువంటి మీ భాగస్వామిని మీరు ఎక్కువగా ఆరాధించాల్సి వస్తుందన్నమాట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల యొక్క ఎత్తులు ఫలించవు. అలాగే ఆర్థికంగా మధ్యమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి తీసుకునే నిర్ణయాల వల్ల మీరు చేపట్టే ఆ పనులు ఎంత సక్సెస్ఫుల్గా సాగుతాయి. జీవితంలో ప్రతి ఒక్క విషయంలోనూ ఆందోళన, ఒత్తిడి అనేవి సహజం కాబట్టి ఈ పనుల్లో మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా కూడా మంచి జరుగుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు చేసే పని ఏదైనా కానీ ఖచ్చితంగా ఏ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తే ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అయితే అధికారులతో కనుక మీరు మాట్లాడాల్సి వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి సమయం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు చేయని పొరపాటుకు మీరు నిందలు పడాల్సి వచ్చి రావచ్చు. అలాగే మీరు ఆవేశపడొద్దండి, ఆలోచనతో ఉండండి. కొంచెం సహనంతో ఓపికతో ఉండి మీరు ఆ పొరపాటును తెలుసుకొని బయటపడండి. ఇక ఆరోగ్యం విషయంలో, శ్రద్ధ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ప్రయాణ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా మే ఇరవై ఒకటవ తేదీలో మీ జీవితంలో ఈ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకోవడం వల్ల మీరు కాస్త ఆనందానికి అలాగే ఆశ్చర్యానికి కూడా గురి అవుతూ ఉంటారనమాట. కాబట్టి కాస్త ఆలోచించి అడుగులు వేయడం చాలా మంచిదని పరిగణించవచ్చు. ఇక ఈ రాశివారి జీవితంలో విశేషమైన విలువైన అంటే మీరు అనుకున్నది దక్కి తీరుతుందనమాట. ప్రారంభించిన పనులలో ఖచ్చితంగా మీరు విజయాన్ని అయితే సాధిస్తారు. ఒక ఆస్తి విషయంలో కూడా చక్కటి ప్రణాళిక వేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. ఆస్తిని వృద్ధి చేసుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా మంచిగా వ్యవహరిస్తారు. కొంచెం మీరు తీసుకునే నిర్ణయాలను జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపారంలో మీ శ్రమ పెరుగుతుంది. అర్హతకు తగినటువంటి ప్రతిఫలాలు దక్కించుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు బాధను కలిగిస్తాయి. అలా అలా అని మరేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. చెడు విషయాలను పక్కన పెట్టేయండి. చెడ్డవాళ్ళు కూడా మీ పక్కన చేరి మీ అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. ఎవరితోనూ వాగ్వాదాలకు పోవద్దండి. రేపటి రోజున మీ కుటుంబ జీవితం నూతన ఉత్సాహాన్ని నింపుతాయి. తోబుట్టువులతో, దగ్గర బంధువులతో ఆనందకరమైన సమయాన్ని గడుపుతారనమాట. వారితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇంటికి సంబంధించిన కొన్ని శుభకార్యాలు లేదా అభివృద్ధి పనుల గురించి చర్చలు జరుపుతారు. మీ పిల్లల ప్రగతి మీకు ఎంతో సంతోషాన్ని కూడా ఇస్తుంది. వారితో మీ బంధం మరింత మధురంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. ఇంట్లో ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం విషయంలో రేపటి రోజున కొంచెం మీకు నూతన శక్తిని, చైతన్యాన్ని అందిస్తాయి. మీరు మరింత చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదు ఎదురైనా కానీ మీరు వాటిని ధైర్యంగా అధిగమించి త్వరగా కోలుకుంటారు. మానసిక ప్రశాంతత కోసం మీరు తప్పకుండా చేసే ప్రయత్నాలన్నీ సత్ఫలిస్తాయన్నమాట.
ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు సమాజంలో విపరీతంగా పెరుగుతాయి. మీ ప్రయాణాలు ఎంతగానో అనుకూలిస్తాయి. రేపటి రోజున మీకు తప్పకుండా అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆ స్త్రీ వలన కూడా మీరు జీవితంలో ఎంతో ముందుకు వెళ్తారనమాట. శ్రీ మహావిష్ణువుని ఆరాధించండి. శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించండి. ఎప్పుడు కుదిరితే అప్పుడు రావి చెట్టు దగ్గర తప్పకుండా దీపాన్ని వెలిగించండి. అప్పుడే ఈ రాశివారు ఎప్పుడు కూడా గోమాతను కూడా ఆరాధించడం వల్ల, గోమాత అంటే సకల దేవత స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారండి. సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయన్నమాట. ఈ రాశివారు నిత్యం మీ ఇంట్లో దీపారాధన చేసుకోవడం, ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వల్ల మీ కోరికలు తప్పకుండా త్వరగా నెరవేరుతాయి. ఈ రాశివారి మనసులోని భావాలను భగవంతుడికి త్వరగా చేరుతాయన్నమాట. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దృష్టి శక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈ రాశివారు అన్ని ఈ ఈ వీడియోలో అన్ని విషయాలు అయితే తెలుసుకున్నారు కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా మన వీడియోని ఇంకొంతమంది మకర రాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.